నేను మీ నాగరాజ్ యాదవ్. అయితే ముందుగా హనుమాన్ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే మన సబ్స్క్రైబర్లకి ఈ పిఎంటీవీ తెలుగు తరపున, అదేవిధంగా anvika news తరపున రాష్ట్ర ప్రజలకి అయితే హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. అయితే మనం ఈ స్టూడియోలో ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఒక హనుమాన్ జయంతి సందర్భంగా ప్లాన్ చేశాం. అయితే మన ఛానల్ ని ఆదరించండి, అదేవిధంగా anvika news ని ఇట్లా ఆదరించండి. అయితే ముందు ముందుకు ఇంకా ఎన్నో విధాలుగా ముందుకెళ్తుంది ఛానల్. ఈ రోజు ఈ స్టూడియోలో చేయడం వల్ల మాకు ఎంతో కొద్దిగా సంతోషకరమైన సందర్భంగా మేము భావిస్తున్నాం. అయితే ఇక ముందు నుంచి మీకు ఖచ్చితంగా ఎక్కడికి అక్కడ అదేవిధంగా అన్యాయం జరిగినా సో అరికట్టే విధంగా ఈ ఛానల్స్, రెండు ఛానల్స్ పిఎంటీవీ తెలుగు కానీ, అదేవిధంగా anvika news తరఫున ఖచ్చితంగా తెలుగు ప్రజలకు న్యాయం చేసే విధంగా ముందుకెళ్తుంది ఛానల్.
అదేవిధంగా ఎక్కడ అన్యాయం జరిగినప్పటికీ కూడా మా నెంబర్స్ కింద స్క్రోలింగ్ లో వెళ్తూ ఉండే మీరు చూసుకోవచ్చు. తక్కువ మీరు కాల్ కొట్టండి, లేదంటే వాట్సాప్ లో ఏదైనా అన్యాయం జరిగింది, మాకు ఇట్లా భూ కబ్జాలు జరిగినాయి, మా మీద ఈ దాడులు జరిగినాయి, రాజకీయ నాయకులు మా మీద ఇట్లా హింసించారు, పోలీస్ స్టేషన్ లో ఇట్లా మాకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, ఇలాంటి ఏమున్నా సరే మా కింద స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్స్ కి మాకు వాట్సాప్ చేయగలరు, మాకు కాల్ చేసి కూడా మీ ప్రాబ్లమ్స్ తెలియజేయగలరు, స్టూడియోకి వచ్చి మీ ప్రాబ్లమ్స్ మాకు చెప్పగలరు.
ఎస్, ఖచ్చితంగా న్యాయం దిశగా ముందుకెళ్తుంది ఛానల్. ఖచ్చితంగా పేదోళ్ళ బాధలు తీర్చడానికి మా యొక్క ఈ యొక్క ఉద్దేశం ఇంకా ముందు ముందుకు వెళ్తుంది. అందరూ ఖచ్చితంగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని ఉన్నారో ఈ రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా పేదోళ్లకు ముందుగా పేదోళ్ళ బాధలు తీర్చేందుకు మా ఛానల్లో ముందుకు వస్తుంది. ఖచ్చితంగా ఎల్లవేళలా మీకు అన్ని విధాలుగా మీ ముందుకు వచ్చి కొట్లాడేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా అయితే మీ సమస్యలు ఏదైనా మాకు తెలియజేయండి, ఖచ్చితంగా దాన్ని పరిష్కరించే దిశగా ముందుకెళ్తాం.
కాబట్టి ఈ సందర్భంగా మా ఈ రెండు ఛానల్ని మీరు ఆదరిస్తారని, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మేము దయచేసి మేము కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, లైక్స్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల మాకెంతో సపోర్టింగ్ గా ఉంటుంది. అదే విధంగా మీ సమస్యల్ని తీర్చడానికి ఈ రెండు ఛానళ్ళు ఎల్లప్పుడూ ఎల్లవేళలా ప్రయత్నిస్తూ ఉంటాయి. Thank you.